నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పినండి ఒక టీం పెట్టాం సార్ ఇమ్మీడియట్గా ఇద్దరు కొంతమంది కొంత సార్ అమ్మాయి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన కష్టంగా టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన ఆన్ టీం అంతా కలిసి ఇంట సెర్చ్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా తీసుకుని ఇమీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు సార్ జస్ట్ నో దే రీచ్ంగ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్ సార్ అకిడ్నాప్ కాదు సార్ కాలి పూర్తి డిటెయిల్స్ తీయసామను ఇంటి ఇంట్రగేట్ చేస్తాం అబ్బను తీసుకువస్తాడా ఆ తీసుకువస్తాం సార్ దిస్ ఇస్ ఇస్ ఫస్ట్ ఇస్ ఎగ్జాక్ట్లీ సార్ ఒక కేసు ఇకి మనకి తెలిసింది సార్ ఇక్ ఇది పూర్తిగా తీసుకొచ్చిన వెంటనే ఇన్క్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాం సార్ సో దిస్ ఎప్పుడు తీసుకువస్తావు సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతారు సార్ మేబీ బాడీని హాఫ్ అన్ నౌ రీచ్ అవ్వొచ్చు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్కు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ ఆటర్ టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అటెండ్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ సార్ సేఫ్ యాడ్ సార్ నో ప్రాబ్లమ్ Thank you, sir. Thanks for reacting uh, <laughs> very swiftly, sir. <laughs> Thank you, sir. I know one Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yeah, yeah. sir.